ఒక బకెట్ అన్నం కానీ ముగ్గురు మూ మూడు తినేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక బకెట్ వేసాను అంటే దీనిలోకి ఇప్పుడైతే అన్నం దొరకడం లేదు. దీన్ని సపరేట్గా మేము వండి కట్టెల మీద వండి వేస్తున్నాము. ఒక పది ఇరవై అయితే మన హోటల్స్ ఉంటాయి కదా, హోటల్లో తెచ్చి రోజు సాయంత్రం పూట పొద్దున పూట కానీ దానా వేస్తుంటాము. ఇట్లా రోజుగానే ఇట్లే మేసినామనుకో ఒక నాలుగు నెలల కల్లా పెద్ద పందులు అయిపోతాయి ఇవి. అంటే ఒక్కోటి కింటా కింటన్నర అట్లా వస్తాయి. మన మిడిల్లో ఉండేది మగపంది, ఇది ఇది నల్లది నల్లది ఫీమేలు, ఇది ఫీమేలు, మధ్యలో ఉండేది మేలు, అంటే మగపంది. చాలా ఆకలిగా ఉన్నట్టున్నాయి, లప్ప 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 తింటున్నాయి ఇవి. అయ్యి కొట్టుకోకండి, మీ అంతకు మీరు కొట్టుకుంటే ఎట్లా? వ్లాగులు తీద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వ్లాగులు దీనికి పందులు దొరకడం లేదు. అంటే మన మనకి ఎట్లా వచ్చిందో కరోనా వ్యాధి అట్లా దీనిలో కూడా వచ్చిందనమాట. వచ్చి పందులన్నీ చనిపోయినాయి అనమాట. అంటే వైరస్ ఎంత ఎన్ని ఇంజక్షన్లు చేసినా బతకలేదు. అంటే దాదాపు రెండు వందల పందుల దాకా ఉండేటివి మాకే, కాకపోతే బ బతకలేమన్నమాట. ఇవి మొన్న వేరే వేరే చోటుకి వెళ్ళి కొనుక్కొచ్చిన దీన్ని దీనిని.